ఒకప్పుడు వెంకటపురం అనే చిన్న గ్రామంలో లింగమ్మ అనే అత్త ఉండేది. ఆమె చాలా గయ్యాళి, ఎవరి పనిలోనైనా ముక్కు పెట్టి తాను తెలివైన దానిలా చూపించేది. ఆమె తన కోడలు రమ్యను ఎప్పుడూ తక్కువగా మాట్లాడేది.
ఈ రోజుల్లో కోడళ్లకు పనేంటి? పూటంతా ఫోన్, టీవీ. మా కాలంలో అయితే.
అమ్మా, మీరు చెప్పింది నిజమే. కాని కాలం మారింది కదా.
లింగమ్మకి రమ్య నవ్వు కూడా ఇష్టం ఉండేది కాదు. అది నాతో వాదిస్తుందిలే అని కోపపడేది. ఒకరోజు అత్త కోడలికి మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగింది.
నీకు అన్నం రుచిగా వండడం రాదురా కోడలి. ప్రతిరోజూ వంటలో ఉప్పు తక్కువో మసాలా ఎక్కువో అవుతూనే ఉంది. నా కొడుకు ఒక్క పూట గానీ సరిగ్గా తినలేకపోతున్నాడు. ఆ బిడ్డకు రోజురోజుకీ శక్తి తగ్గిపోతుంది. తినకపోతే ఎలా పని చేస్తాడు చెప్పు. మేము పాతవాళ్లం, వంట అంటే ప్రేమతో, శ్రద్ధతో చేయాలి అని నేర్చుకున్నాం. ఇప్పుడు మీరు అంతా త్వరగా త్వరగా చేసి వాసనే ఉండదు, రుచి ఉండదు. వంటింట్లో వాసన రావాలి, రుచి రావాలి. అప్పుడే ఆ భోజనం పూట పూర్తవుతుంది.
అత్తా, ఈ రోజు మీరు వండి చూపిస్తారా? మీ చేతి వంట రుచి అంతా ఊరంతా మాట్లాడుకుంటుంది కదా. నేను ఆ రుచిని నేర్చుకుని మనింటి వారందరికీ ఇస్తే ఎంత బాగుంటుంది అత్తా.
లింగమ్మకి ఈ మాట తగిలింది. నన్నే నేర్పమంటుందా అని కోపంతో వంట మొదలుపెట్టింది. రమ్య మాత్రం సైలెంట్గా నవ్వుతూ గమనించింది. అన్నం తయారైంది. అందరూ కూర్చున్నారు. కొడుకు సుధాకర్ మొదటి ముద్ద పెట్టుకోగానే ముఖం చిట్లించాడు. లింగమ్మ కాసేపు గట్టిగా చూసింది. తన వంటలో తప్పు ఉందన్న మాట వినడం ఆమెకు నచ్చలేదు. ఏం చెప్పాలో తెలియక క్షణం నిశ్శబ్దంగా నిలిచిపోయింది. కాని వెంటనే తన మనసులో నవ్వు వచ్చింది. నా బిడ్డ ఇప్పుడు రుచి తెలిసే వయసు వచ్చింది అనుకుంటూ ఆ కోపాన్ని నవ్వులో దాచుకుంది.
పర్లేదురా, రేపు నీకోసం ఇంకాస్త ప్రేమతో వండుతాను.
రమ్య నవ్వుతూ,
అత్తా, మనం ఇద్దరం వండినప్పుడు వంటలో రుచి రెట్టింపు అవుతుంది కదా. మీరు వండే ప్రేమ, నా కష్టాలు కలిస్తే ఆ వంటలో వాసన వేరేగా ఉంటుంది. మనం కలిసి వండితే తప్పులు కూడా పంచపడతాయి కదా అత్తా.
అమ్మ అప్పుడు కాస్త సైలెంట్ అయ్యింది. మరుసటి రోజు ఉదయం రమ్య పొరుగింటి ఆవిడతో మాట్లాడుతూ ఎలా చెప్పింది.
అత్తగారిని బాధ పెట్టకూడదు ఆవిడగారు, వారు పెద్దవారు. కాని కొన్నిసార్లు మనం వారి గర్వాన్ని గాయపరచకుండా మన తెలివితో నెమ్మదిగా వారిని మార్చాలి.
ఆవిడ ఆశ్చర్యంగా రమ్య వైపు చూసింది. అప్పుడు ఆవిడ రమ్యాని ఎలా అడిగింది.
అదెలా సాధ్యమవుతుంది బిడ్డా?
అప్పుడు రమ్య నవ్వుతూ చెప్పింది.
అత్తగారి మాటలు విని వారికి ప్రాధాన్యం ఇవ్వాలి. మనం పనిలో తెలివిగా ఆలోచించి చేస్తే వాళ్లే తర్వాత మన సత్యాన్ని గుర్తిస్తారు. అప్పుడు ఆ గర్వం సానుభూతిగా మారుతుంది.
అప్పుడు ఆవిడ చిరునవ్వుతో తల ఊపింది. రమ్య చెప్పిన మాటల్లో ఆమెలో ఒక కొత్త ఆలోచన మొలకెత్తింది. అత్త కోడలు సంబంధం పోటీ కాదు, పరస్పర గౌరవం అని అర్థమైంది. కొన్ని రోజులు గడిచాయి. లింగమ్మ గమనించింది. రమ్య తన మాట వింటుంది, గౌరవిస్తుంది. కాని పనులు తన తెలివితో సరిగ్గా చేస్తుంది. అత్తగారి మనసులో ఏదో కొత్త భావన మొలకెత్తింది. కోడలిని చూసి ఆమె గుండెల్లో గర్వం నిండింది. ఒకరోజు లింగమ్మ తన పొరుగింటి ఆవిడతో గర్వంగా చెప్పింది.
నా కోడలు చాలా తెలివైనది అమ్మా. నాతో ఏనాడూ గొడవపడదు. నేను చెప్పేది వినేసి తనదైన రీతిలో సరిగ్గా చేస్తుంది.
ఆ ఆవిడ చిరునవ్వుతో చూసింది. లింగమ్మ ముఖంలో కనిపించిన ఆ ఆనందం అత్త కోడలు మధ్య పుట్టిన నిజమైన ప్రేమకు సాక్ష్యమైంది. ఒక కుటుంబంలో సంతోషం రావాలంటే వయసులో పెద్దవారు అహంకారం వదలాలి, చిన్నవారు గౌరవం చూపాలి. తెలివి అంటే వాదించడం కాదు, పరిష్కారం చూపడం. ఇలాంటి అర్థం, ప్రేమ, గౌరవం ఉన్న చోట ప్రతి ఇల్లు స్వర్గమే అవుతుంది.